నెల్లూరు నగరంలోని స్థానిక సిటీలో ఉన్న 25 కళా సంఘాల సినీ స్టూడియోలో వృషభ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ కార్యక్రమాన్ని శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా 25 కళా సంఘాల అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి పాల్గొని సినిమా ట్రైలర్ను ప్రారంభించారు.
సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు నగరం సినిమా రంగంలో వేగంగా అభివృద్ధి చెందుతుందని, జిల్లా నుంచి ఎంతో మంది నూతన నటీనటులు పరిచయం అవుతున్నారని అభినందించారు. నెల్లూరు నగరం సినిమా హబ్ తయారవుతుందన్నారు. వృషభ సినిమా విజయవంతం కావాలని ఆయన ఆకాంక్షించారు. ఈ సందర్భంగా నిర్మాత ఉమాశంకర్ రెడ్డి మాట్లాడారు. హీరోయిన్ అలేఖ్య, హీరో జీవన్ రెడ్డిలు మాట్లాడుతూ సినిమాను ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో 25 కళా సంఘాల సభ్యులు దోర్నాల హరిబాబు, పాడుతా తీయగా భాస్కర్, శివలంకి జనార్దన్, సహ నిర్మాత మల్లికారెడ్డి, మురళీకృష్ణారెడ్డి, అప్పు, ఆశీష్ తదితరులు పాల్గొన్నారు.
అందరూ వచ్చారు.
వెనక్కి పో కొద్దిగా.
డైరెక్టర్ అశ్విన్ కామరాజు గారు డైరెక్షన్లో వస్తుంది. అండ్ ప్రొడ్యూసర్ ఉమాశంకర్ రెడ్డి గారు అండ్ కో ప్రొడ్యూసర్ మల్లికా మేడం గారు, మల్లికారెడ్డి మేడం గారు. సో ఈ ఫిలిం త్వరలో రిలీజ్ కాబోతుంది, 14th March. So ఖచ్చితంగా చూడండి, అందరూ థియేటర్స్కి వచ్చి చూడండి. నెల్లూరు వాళ్ళ దగ్గర నుంచి మాకు చాలా సపోర్ట్ దొరికింది. ఆ సపోర్ట్ థియేటర్ దాకా వస్తుంది అని హిట్ వరకు అయ్యింది. నెక్స్ట్ సక్సెస్ మీట్లో మీట్ అవుతామని కోరుకుంటున్నాను. చాలా
నెల్లూరు నటుడు, సుమారు 15 సినిమాలు నటించిన మురళీకృష్ణ గారు దీంట్లో విలన్గా నటించడం మా నెల్లూరుకి గర్వకారణం. అతను సినిమా ఇండస్ట్రీకి వెళ్ళిన తర్వాత కూడా అనేక మంది కళాకారులు సపోర్ట్ జరిగింది. ఈ సినిమాలో మురళీకృష్ణారెడ్డి గారిని విలన్గా చాలా బాగా యాక్ట్ చేశారు కాబట్టి మా నెల్లూరు వారు తప్పకుండా ఈ సినిమాని ఇచ్చారు.
నెక్స్ట్ మంత్ 14వ తారీఖు రిలీజ్ కాబోయే వృషభ అనే సినిమా యొక్క రిలీజ్ జరగడం జరిగింది. ఇక్కడికి నెల్లూరుకు సంబంధించినటువంటి ఆర్టిస్టులు అందరూ వచ్చారు. సినిమా అయితే చాలా బాగా వచ్చింది. సో సినిమాని, ఇంత మంచి సినిమాని మీరు ఖచ్చితంగా చూసి ఆదరించి ఆనందించాలని మనసారా కోరుకుంటూ తప్పకుండా మీరంతగా చూడండి. ఎందుకంటే ఈ సినిమాని ఒక మెయిన్ విలన్గా చేశాను. అంటే అంతవరకు నేను 15 సినిమాలు కంటే నా 15వ సినిమా ప్రతి దాంట్లో డిఫరెంట్గా నేను విలన్ క్యారెక్టర్ చేసుకున్నాను. దీంట్లో కూడా అదే విధంగా డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా చూసి ఈ సినిమాని హిట్ చేయాల్సిందిగా మన నెల్లూరు ప్రజలందరికీ కూడా నా తరఫున నేను కోరుకుంటున్నాను. Thank you.
మార్చి 14వ తేదీ తారీఖున దేశవ్యాప్తంగా మా సినిమా రిలీజ్ అవడం జరుగుతుంది. ఈరోజు ముఖ్యంగా మా నెల్లూరు కృష్ణారెడ్డి వారి ఆధ్వర్యంలో ప్రీ రిలీజ్ ఈవెంట్ చేసుకున్నాం. చాలా ఆనందంగా ఉంది ఇంత గ్రాండ్ సక్సెస్ చేసినందుకు. సో నెల్లూరు వాళ్ళందరికీ ఈ సినిమా చూస్తారని మనస్ఫూర్తిగా అనుకుంటూ, అలాగే మా సినిమాని అందరూ దీవించి అందరూ థియేటర్లో చూస్తారని మనస్ఫూర్తిగా అనుకుంటూ మీ అందరి తరఫున సెలవు తీసుకుంటాం. Thank you.